హాయ్ గాయ్స్, మళ్ళీ వచ్చేసిన ఒక మంచి వీడియోతోటి. This is Mouni, మీరు చూస్తున్నారు Mouni modern vlog.
మీ పేస్ట్లో ఉప్పు ఉందా?
లేదు.
అయితే మా పేస్ట్ని వాడండి, మీ లైటర్ని తలతలా మెరిసే విధంగా చేసుకోండి. అవును, మీరు వింటున్నది నిజమే.
ఏంటి పేస్ట్ తోటి పళ్ళు తోముకుంటారు కానీ ఇలా లైటర్ ని క్లీన్ చేసుకుంటారా? ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి ఏమన్నా పట్టిందా నీకు?
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడు, నీకే అర్థమవుతుంది నీకు పిచ్చి పట్టిందా నాకు పిచ్చి పట్టిందా అనేది.
ఏంటి నువ్వు చెబితే మేము నమ్మాలా ఏంటి?
నేను చెప్పటం కాదు, ప్రూఫ్ కూడా చూపిస్తాను మీకు. ఒక పేస్ట్తో పళ్ళను ఎలా తలతల మెరిసేలా చేసుకుంటామో అదే పేస్ట్ తోటి లైటర్ను కూడా శుభ్రం చేసుకోవచ్చు అనే విషయం మీకు తెలిస్తే నాకు కామెంట్, తెలియకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే ఇలాంటి ఐడియాస్ అనేవి మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ముందుగా లైటర్ని శుభ్రం చేయడానికి మనకి 3 ఐటమ్స్ అనేవి కావాలి. ఒకటి పేస్ట్ అండ్ ఒక బ్రష్ అండ్ స్టీల్ పీస్ అన్నమాట. ఇవి మూడు ఉంటే చాలు, మన లైటర్ని తెల్లగా మార్చేయచ్చు, ఎంత మురికి ఉన్నా సరే. ఫస్ట్ వచ్చేసి మనం వాడి పడేసిన బ్రష్ని తీసుకొని దాని మీద పేస్ట్ వేసుకొని మన పళ్ళు అయితే ఎలా అయితే తోముకుంటామో అదే విధంగా ఈ లైటర్ కూడా అప్లై చేసుకోవాలి. ఫుల్గా అప్లై చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా నీట్గా అప్లై చేసుకోవాలన్నమాట. మొత్తం నీట్గా అప్లై చేసుకోవాలి. ఎక్కడైతే కొంచెం ఎక్కువ మురికి ఉంటుందో అక్కడ ఇంకొంచెం పేస్ట్ని తీసుకొని అప్లై చేసుకోండి, ఇంకా ఈజీగా అయితే పోతుంది అనమాట ఆ మురికి మొత్తం. ఎక్కువ కష్టపడాల్సిన పని కూడా లేదు. అలా అప్లై చేసుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు అలా వదిలేసేయాలన్నమాట. కొంచెం ఎక్కువ మురికి ఉంటే ఒక 20 మినిట్స్ అయితే సరిపోతుంది. అలా అయిపోయిన తర్వాత ఏదైతే మనం స్టీల్ స్క్రబ్బర్ ఉంటుందో ఆ స్టీల్ స్క్రబ్బర్ తోటి నేను వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా మీరు కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. అలా రుద్దుకోవాలి. ఎలా అంటే మనం అంట్లు ఎలా అయితే రుద్దుతామో ఇది కూడా అంతే అండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు, చాలా ఈజీగా అయితే పోతుంది. కొత్తగా ఎలా అయితే లైటర్ ఉంటుందో అలా అయితే అవుతుంది అనమాట. మా లైటర్ వచ్చేసి ఒక 1 ఇయర్ అవుతుంది అనుకుంటా. దీన్ని అసలుకి క్లీన్ కూడా చేయలేదు నేను, ఫస్ట్ టైం అనమాట ఇలా క్లీన్ చేయడం. నేను ఇది చూసినప్పుడు అసలుకి పోతుందా లేదా అని చాలా అనుమానాలతోటి చేశాను అనమాట. కానీ నేను ఊహించిన దానికంటే ఎక్కువే పోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా క్లాత్ తీసుకొని దానికి కొంచెం వాటర్ అప్లై చేసి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అలా తుడుచుకోవాలన్నమాట. మనం ఏదైతే పేస్ట్ రాసామో అది మొత్తం పోయే విధంగా తుడుచుకోవాలి. అలా అని చెప్పి ఎక్కువ వాటర్ ఉన్న క్లాత్ తోటి తుడవకండి, చాలా తక్కువ వాటర్తో ఉన్న క్లాత్ తోటి తుడిచేయండి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్ తీసుకొని తుడిచేసుకోవాలన్నమాట. తడి ఎలా అయితే ఉందో ఆ తడి మొత్తం పోయే విధంగా పొడి క్లాత్ తోటి తుడిచేసుకోవాలి. అంతే. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.